వీరు ప్రతి రాశిలో కూడా పద్దెనిమిది నెలలు ఉంటారు. అంటే ఒక రాశిని దాటడానికి రాహుకేతువులకు ఒక సంవత్సరంన్నర, అంటే దాదాపుగా పద్దెనిమిది నెలలు కాలం పడుతుంది. ఇవి నీడలు, సూర్యచంద్రుల యొక్క నీడలు. సూర్యచంద్రుల కంటే బలమైనవి ఇవి. ఎందుకంటే సూర్యుడు, చంద్రుడు, భూమి కలిసినటువంటి శక్తిని ఇవి తీసుకుంటాయి. ఎందుకంటే సూర్యుడికి చంద్రుడికి మధ్య భూమి అడ్డం వచ్చినా, సూర్యుడికి భూమికి మధ్య చంద్రుడు అడ్డం వచ్చినా ఈ నీడలు ఏర్పడతాయి. కాబట్టి ఇవి ఛాయాగ్రహాలు. గ్రహణం ఏర్పడినప్పుడు అంటే ఈ మూడు ఒకే లైన్లో, అంటే వరుసనే మూడు కూడా ఎదురెదురుగా వచ్చినప్పుడు ఈ నీడలు ఏర్పడతాయి. అప్పుడు ఆ మూడిటి యొక్క, అంటే భూమి.